అందరికీ నమస్కారం. మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు మూడం, ఇక శుభ గడియలు లేవు. మన హిందూ సనాతన ధర్మంలో ఎన్నో ఆచారాలు ఉంటాయి. గ్రహాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. గ్రహాల స్థితి సరిగ్గా లేకపోతే శుభకార్యాలు చేయడానికి వీలు కుదరదు. ఇలాంటి అశుభ కాలాన్నే మౌఢ్యమి అని అంటారు. ఈ సంవత్సరం మార్చి పద్దెనిమిది నుండి మార్చి ఇరవై ఎనిమిది వరకు శుక్ర మౌఢ్యమి ఏర్పడబోతుంది. సుమారు పదకొండు రోజుల వరకు మంచి రోజులు అనేవి లేవు. ఈ శుక్ర మౌఢ్యమి సమయంలో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ సమయంలో చేసే చిన్న చిన్న తప్పుల వల్ల మీరు మీ జీవితాంతం కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. అసలు శుక్రమౌఢ్యాన్ని ఎందుకు వస్తుంది? ఈ మూడం సమయంలో శుభకార్యాలను ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మౌఢ్యమి రెండు రకాలుగా ఉంటుంది. శుక్ర మౌఢ్యమి అలాగే గురు మౌఢ్యమి. ఈ నెలలో శుక్ర మౌఢ్యమి ఏర్పడింది. అది మార్చి పద్దెనిమిది నుండి మార్చి ఇరవై ఎనిమిది వరకు శుక్ర మౌఢ్యమి అనేది ఏర్పడింది. ఈ మూడం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది, మీ ఇంటికి కీడు సంభవిస్తుంది, ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి శుక్రమౌఢ్యమి తేదీలు ను బాగా గుర్తుంచుకోండి. ఈ మూడమి సమయంలో ఏ శుభకార్యాలను మీరు నిర్వహించుకోకూడదు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగితే మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. మరీ ముఖ్యంగా కొత్త వ్యాపారాలు అస్సలు ప్రారంభించకూడదు. అలాగే పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే చెవులు కుట్టించకూడదు. మరీ ముఖ్యంగా కొత్త వాహనాలను కూడా కొనుగోలు చేయకూడదు. ఈ సమయంలో వాహనాలను కొంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు విపరీతంగా ఉన్నాయి. అలాగే ఈ శుక్రమౌఢ్యమి సమయంలో ఇంటి నిర్మాణ పనులు చేయకూడదు. ఇంటికి శంకుస్థాపనలు చేయకూడదు. అలాగే కొత్త ఇంటికి మారకూడదు. మరీ ముఖ్యంగా అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఈ మౌఢ్యం రోజులో కొత్త ఇంటికి మారకండి, గుర్తుపెట్టుకోండి. ఇలా చేస్తే మీకు చెడు జరుగుతుంది. ఈ శుక్రమౌఢ్యమి సమయంలో వివాహాలు అనేవి చేయకూడదు. పెళ్లి చూపులు కూడా నిర్వహించకూడదు. ఈ సమయంలో మీరు కనుక పెళ్ళిళ్ళు జరిగితే కొత్త దంపతులకు కష్టాలు ఏర్పడతాయి. ఎప్పటికైనా సరే విడిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. చాలామంది ముందుగానే లగ్నపత్రికలు రాసుకుంటారు. కానీ ఈ శుక్రమూఢమి సమయంలో లగ్నపత్రికల జోలికి అస్సలు వెళ్ళకూడదు. పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. అలాగే దేవునికి చేయి చెల్లించాల్సిన మొక్కులు కూడా మీరు తీర్చో తీర్చుకోకూడదు. ఇంట్లో యజ్ఞాలు నిర్వహించకూడదు. ఇంట్లోని వ్రతాలు చేయకూడదు. ఉపనయనాలు కూడా చేయకూడదు. ఈ శుక్రమౌఢ్యమి సమయంలో భారీ ఎత్తున పుట్టినరోజులు చేసుకోకూడదు. వ్యాపారాల్లో పెట్టుబడులు కూడా పెట్టకూడదు.
అన్నిటికన్నా మరీ ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. ఆ డబ్బు ఎప్పటికీ సరికూరదు. ముఖ్యంగా ఈ శుక్రమౌఢ్యం సమయంలో ఎలాంటి పనులను నిర్వహించాలో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి పూర్తిగా చూడండి వీడియోని. అన్నప్రాసన వేడుకలు నిర్వహించుకోవచ్చు. అలాగే దేవాలయాలకు మీరు వెళ్ళవచ్చును. దూర ప్రయాణాలు చేసుకోవచ్చు. ఇంటికున్న మరమ్మతులు చేసుకోవచ్చు. అలాగే భూములు కొనవచ్చు. రిజిస్ట్రేషన్లు కూడా చేసుకోవచ్చు. దైవ కార్యాలు నిర్వహించవచ్చు. శ్రీమంతం లాంటి వేడుకలను నిర్వహించుకోవచ్చు. అలాగే నవగ్రహ శాంతులు చేయించుకోవచ్చు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ శుక్రమూఢమి సమయంలో దూర ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణాలు చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రంలో కానీ రేవతి నక్షత్రంలో ప్రయాణాలు చేయాలి. అసలు ఈ మౌఢ్యమి ఎందుకు ఏర్పడుతుంది అంటే ఈ మూడం సమయంలో శుక్రగ్రహానికి చాలా తక్కువ శక్తి అనేది ఉంటుంది. శుక్రబలం ఉంటేనే శుభకార్యాలు చేయడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఈ శుక్రగ్రహణం బలహీనంగా ఉంటుంది అప్పుడు ఏ పని చేసినా మనకనేది అస్సలు కలిసి రాదు. దీన్నే మూడము అని అంటారు. ప్రతి ఒక్కరూ ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటారు. మీరు చేసే పూజలకు దేవుని అనుగ్రహం లభిస్తుందా లేదా ప్రతి ఒక్కరూ తప్పకుండా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది. మన హిందూ శాస్త్రాల్లో చెప్పబడిన చాలా శక్తివంతమైన దీపారాధన విధి విధానాల గురించి ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ఒక్కసారి ఇలా పూజ చేసి చూడండి, ఖచ్చితంగా మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్ళకు ఖచ్చితంగా పసుపు రాసుకొని నుదుటిన బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ప్రతి శుక్రవారం ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాయాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం అనేది అస్సలు లభించదు. ఇక పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా అస్సలు ఉండకూడదు. పాతబడిన దేవుని విగ్రహాలు, ఎక్కువగా ఒకే దేవుని విగ్రహాలు పూజ గదిలో ఉండకూడదు. ఇది వాస్తు దోషాన్ని కలిగిస్తుంది. పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇక పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను అస్సలు వేయకూడదు. పూజ గదిలో న్యూస్ పేపర్లకు బదులు ఒక తెలుపు వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోవాలి. ఇక పూజ చేసే ఆడవారు నిలబడి పూజలు చేయకూడదు. చక్కగా కూర్చొని దేవుడిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. దేవుని పూజలో వాడే పుష్పాలను నీటితో కడగకూడదు. అలాగే వాసన చూసి పూలను దేవునికి పూజించకూడదు. ముఖ్యంగా గులాబీ పూలతో దేవుని పూజిస్తే మీకు ఆర్థిక పరంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే శంకు పుష్పాలతో శివుని పూజిస్తే అప్పుల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక పూజలో వాడే దీప ప్రమిద మరీ నల్లగా అస్సలు ఉండకూడదు.
దీప ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులను దీపారాధన చేసి మీ పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో తప్పనిసరిగా నీళ్లు పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా మీ ఇంట్లో దీపారాధన చేయండి. మీ పూజలో ఖచ్చితంగా పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.